మరి సంఘంలోని పెద్దలందరూ కూడా దయచేసి ముందుకు వచ్చినట్లయితే మనమందరం కలిసి ఈ క్రిస్మస్ సమయంలో మరి కేక్ కటింగ్ చేసి మరి డాక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని మనం హానర్ చేద్దాము. చప్పట్లు కొడుతూ ఉండగా ఈ క్రిస్మస్ సమయంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేసి మనకు విషెస్ తెలియచేయడానికి గౌరవ గౌరవనీయులైన డాక్టర్ గారు, ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు మన మధ్యలో ఉంటుండగా వారికి మనము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయనట్లుగా వారికి కొంచెం సమయం ఇస్తాం. తర్వాత మనం వారిని హానర్ చేసి వారి కొరకు ప్రార్థించి ప్రభు వారి దీవెనలు ఆశీర్వాదాలు కలిగినట్లుగా మనం కోరుకుందాం.
అందరికీ నమస్కారం. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా అందరికీ కూడా. Very happy and merry Christmas to all. Jesus యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మనందరిపైన చల్లగా ఉండాలి. కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ జీసస్ అందరూ కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రార్థిస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వారి కుటుంబానికి ఈ క్రిస్మస్ సందర్భంగా మనందరి తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి కూడా ఆ దేవుని ఆశీస్సులు చల్లగా ఉండాలని, మరి ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలుగా వారు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రతి పేదవాడికి కూడా అండగా నిలబడే విధంగా, సహాయపడే విధంగా చేసినటువంటి గొప్ప సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ దేవుని దయతో రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కొనసాగాలని, ఆయనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకునే అవకాశం, వారికి సేవకు చేసుకునే అవకాశం చిరకాలం పాటు ప్రసాదించాలని ఆ జీసస్ని అందరూ కూడా ఈ సందర్భంగా ప్రార్థించాలి. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు, మనందరి ఆశీస్సులు కూడా ఆయనకి, ఆయన కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా very happy and merry Christmas. Thank you.
Thank you sir. మరి మా ఆహ్వానాన్ని మన్నించి పిలిచిన వెంటనే ఆ, కాదనుకున్న ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మరి ఎమ్మెల్యే గారు మన మధ్యకి రావడం చాలా సంతోషకరం, ఆశీర్వాదకరం. మరి రెండు వేల ఆరో సంవత్సరం నుండి కూడా మరి సార్ వారు మన మధ్యకి రావడం, ప్రతి సంవత్సరం కూడా మనకు శుభాకాంక్షలు తెలియచేయడం, మరి మనతో కలిసి కేక్ కట్ చేయడం, ఈ క్రిస్మస్లో వారు కూడా పాలు పొందడం, మరి ముఖ్యంగా మన ప్రభుత్వం మరి సార్ చెప్పినట్టుగా ఎన్నో రకాలైన పథకాలతో ప్రతి పేదవారు కూడా, ఇల్లు లేని వారు, మరి తర్వాత అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మీ అందరికి సహాయం చేసిందంటారా లేదంటారా? ఎస్, ఒకసారి చేసి చూపిస్తారా? ఓకే. మరి జగన్ గారి కొరకు, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కొరకు, మన ఎమ్మెల్యే గారి కొరకు, మరి ఈ కమింగ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మనమందరూ కూడా ఎక్కువ ప్రార్థన చేయవలసిన వారమైనా దేవుడు మంచి మరి తిరిగి ఇంకా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా మన ప్రాంతాల్లో గొప్ప ఆ, అభివృద్ధికి తోడ్పాటుకు సహాయపడినట్టుగా మనందరూ కూడా మరి క్రిస్మస్ సమయంలో ప్రభుని మనము కోరుకుందాం. మరి ఈ సమయంలో మరి ఆ, కూడి వచ్చిన ఆ, మరి ఎమ్మెల్యే గారికి, వారి యొక్క ఆ, వర్గం అంతటికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఆ, ఎమ్మెల్యే గారు మన యొక్క విషయంలో చాలా ఆ, ఎప్పుడు కూడా మంచి ఆలోచన కలిగి ఇంతవరకు కూడా సహాయ సహకారాలు అందించి, ముఖ్యంగా ఈ యొక్క ఆ, చర్చ్ ఇక్కడ ఇలాగా కమ్యూనిటీ హాల్గా అనేక మంది పేదవారికి ఇక్కడ వివాహం చేసుకోవడానికి అక్కడ స్థలం లేదని మనకు ఇక్కడ ఒక షెడ్ ఏర్పాటు చేయాలని మేము కోరినప్పుడు వారు సరే ఆ, ఆలోచిస్తాము అని అన్నారు. ఆ, మరి ముందర దినాల్లో మేము ఆశిస్తున్నాం మరి ఆ, సార్ యొక్క సహాయ సహకారాలు మాకు ఉంటాయని. ఆ, మరి ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ వస్తున్నాయి, వాటి విషయంలో కూడా మరి ఎమ్మెల్యే గారు ఆలోచించి మరి ఇంకా మరి ఈ యొక్క ప్రజలు ముఖ్యంగా కదిరిలో మరి సరైన వివాహాలు జరిపించుకోవడానికి కానీ, ఆ, మరి మనమందరం కలిసి దేవుని ఆరాధించుకోవడానికి సరైన స్థలం లేకపోవడం వలన మరి ఇటువంటి షెడ్ ఏర్పాటు చేయడానికి దేవుడు సహాయం చేసినాడు. మరి రానైన దినాల్లో ఇంకా అనేక ఆ ఆశీర్వాదాలు సిద్ధారెడ్డి గారికి, వారి కుటుంబానికి ప్రభు కలిగించాలని మనసారా మనం ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, ఈ యొక్క క్రిస్మస్ సమయంలో మీరు జన్మించిన సందర్భంగా లోకానికి రక్షణ, లోకానికి వెలుగు, లోకానికి ఆశీర్వాదము, పేద ప్రజల జీవితాల్లో ప్రభా వెలుగు వెలుగులు నింపడానికి మీరు వచ్చిన దేవుడిగా ఉన్నందుకు స్తోత్రాలు. ఆనాడు మీరు జన్మించినప్పుడు పొలములో గొర్రెల కాపరులకు యేసు జన్మించాడనే వర్తమానం అందించబడింది. ఆ తర్వాత జ్ఞానులు, ధనవంతులు, గొప్ప వారికి కూడా నక్షత్రము ద్వారా మీరు జన్మించారనే సత్యము తెలియపరచబడింది. గొర్రెల కాపరులు, జ్ఞానులు అందరూ వచ్చి నిన్ను సాంబ్రాణి, పోలము, బంగారు ఇచ్చి నిన్ను ఆరాధించారు, నిన్ను స్తుతించారు. నీవు మా అందరికీ రక్షకుడిగా మరి రెండు వేల సంవత్సరాల కిందట యూదా బెత్లెహేములో జన్మించిన ఈ శుభ సమయంలో మా యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని, దీవించాలని మేము ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా జగన్ గారిని, వారి యొక్క ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. అలాగే మరి మాకు ఎమ్మెల్యేగా ఇంతకాలం కూడా ముందుకు సాగుతున్న మరి సిద్ధారెడ్డి గారిని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రభువా, నువ్వు హెచ్చించే దేవుడు, దీవించే దేవుడు. ఇంతవరకు వారు జరిగించిన అభివృద్ధి కార్యక్రమాలను బట్టి మీకు వందనాలు. ఇంకా రానైన దినాల్లో మరి ఈ యొక్క ప్రభుత్వం ద్వారా, ఆయన ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రాంతంలో జరిగించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని కూడి వచ్చిన అధికారులందరినీ ప్రభా దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో మరి సార్కి మనం హానర్ చేద్దాము, తర్వాత కేక్ కటింగ్ మనం చేద్దాం.